హలో వ్యూవర్స్, ఈ రోజు అయితే ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి వచ్చేసాను. సో వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఇంకో మంచి ఇన్ఫర్మేషన్ మర్చిపోకండి. సో ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది, ఎందుకంటే తెలుగులో నేను డైలీ యూనిక్ యూనిక్ కాన్సెప్ట్స్ లో అయితే డైలీ బేసిస్ లో అయితే మంచి మంచి కాన్సెప్ట్స్ లో అయితే మీకైతే ప్రతి ఒక్క లేడీస్ కి సంబంధించిన ప్రతి కేటగిరీలో అయితే డైలీ వీడియోస్ అయితే నేను మీకోసం చేస్తున్నాను, అప్లోడ్ కూడా చేస్తున్నాను. సో ఆ కంటెంట్ మీరు మిస్ కావద్దంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా కమెంట్ చేసేసేయండి మీకు నెక్స్ట్ ఏ కేటగిరీలో వీడియో చూద్దాం అనుకుంటున్నారు. సో మన దగ్గర ఇక్కడ ఒకసారి ఇక్కడ ప్రజెంటేషన్ చూసుకున్నట్టయితే కంప్లీట్ డోలా సిల్క్ లో అయితే కలెక్షన్స్ వచ్చేసాయండి. ఎంత సూపర్ కలర్స్ ఉన్నాయి చూస్తున్నారా. సో మీకు die dark colour covers dark colour కావాలంటే డార్క్ కలర్స్ అవైలబుల్ అయిపోతుంది, లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా ఎంత మంచి మంచి కాన్సెప్ట్స్. సో ఈ ఈ సైజ్ ప్రైజెస్ అయితే మన దగ్గర సిక్స్ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అయిపోతుంది, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అండి. సో మీరైతే నేనైతే ఒక మాట మీకు కన్ఫర్మ్గా చెప్తున్నా, మేము ఇచ్చే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ సో surat మొత్తం మీరు మార్కెట్లో తిరిగిన ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ మీకు వేరే వాళ్ళు ఎవ్వరు ఇయ్యలేరు. సో ఎందుకంటే మనం మనమైతే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనం ఖాళీ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్లోనే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీకు ఇస్తుంటివి ఈ కాన్సెప్ట్ మీ సొంతం కావాలనుకుంటే వీడియో మొత్తం చూడండి. సో మీకు ఏదైనా ఆర్టికల్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ఫార్వర్డ్ చేసేస్తే సో దాంట్లో కంప్లీట్గా ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కన్ఫర్మేషన్ చేసేసుకొని మీకు ఆన్లైన్లో కూడా షాపింగ్ చేయొచ్చు, లేకపోతే వయా వీడియో కాల్ త్రూ కూడా మీరు షాపింగ్ చేసేస్తే ఒక మంచి బల్క్ ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మనమైతే కలర్స్ వీడియోని అయితే స్టార్ట్ చేసేసాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మన దగ్గర డోలా సిల్క్లో ఈ శారీ ఎంత మంచిగా ఉంది చూడండి. సో శారీ చూస్తున్నారా? సో ఇంకా పైన ఇంకా మన కింద చూసుకుంటే అయితే బార్డర్లో అయితే ప్రాపర్గా గోల్డెన్ జరీ వర్క్ అయిపోయింది, చూస్తున్నారా? సో గోల్డెన్ జరీ వర్క్ అయితే అయిపోయింది, అది బాగుంది. ఇంకా మీరు బాడీ పైన చూసుకున్నట్టయితే బాడీ పైన కూడా గోల్డెన్ జరీ వర్క్ అయిపోయింది. సో చూస్తున్నారు ఎంత యూనిక్ గా అయితే మంచి ప్యాటర్న్స్ లో అయితే మనకి డిజైన్ చేసేసారు. సో దగ్గర దీంట్లో మధ్యలో చూసుకున్నట్టయితే మీకు డార్క్ కలర్స్ లో కూడా ఇక్కడ మనకు ప్రజెంటేషన్ ఉంది. సో అగైన్ దీని పళ్ళు చూసుకుంటే అసలు ఎంత హెవీగా ఉందంటే పళ్ళు, సో చూస్తున్నారా ఎంత హెవీ పళ్ళు అంటే సో అంత సూపర్ గా. మళ్ళీ ఇక్కడ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సో మనకి ఈ కాన్సెప్ట్స్ కూడా ఇక్కడ మనకైతే మనకి అవైలబుల్ చేసేసారండి. సో చూస్తున్నారు లట్కన్స్ కూడా మనకి ఇక్కడ ప్రజెంట్ చేసేసారు. చూ చూస్తున్నారు కంప్లీట్ మేమైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఇస్తున్నాం. సో ఇవి అయితే రీటైల్ కౌంటర్స్ లో ఒక్క వేరే లెవెల్లో ప్రాఫిట్స్ ప్రొవైడ్ చేస్తున్నాయండి. సో ఈ శారీస్ మనకు రీటైల్ కౌంటర్స్ లో easy to easy three to four thousands లో సేల్ అవుతున్నాయి, కానీ మనమైతే సిక్స్ డబల్ నైన్ లోనే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే orange colour. So orange colour లో మీరు ఇక్కడ కింద చూసుకున్నట్టయితే ఈ పైన అయితే మొత్తం మనకి గోల్డెన్ జరీ వర్క్ అయిపోయింది. ఇంకా బాటమ్ లో చూసుకున్నట్టయితే గోల్డెన్ జరీ వర్క్. అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్లవర్ ప్యాటర్న్ లో అయితే మన వాళ్ళు ఎండ్ చేశారు. అగైన్ బాడీ పైన చూసుకున్నా కూడా గోల్డెన్ జరీ వర్క్ అయింది, కానీ దాని మధ్యలో ఇంకా థ్రెడ్ వర్క్ కూడా ఉంది ఇక్కడ. సో చూస్తున్నారు ప్రాపర్ సిల్క్ the shining ఏదైతే అంటారో సో మధ్యలో బాడీ పైన ఆ సిల్క్ ఫినిషింగ్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో చూస్తున్నాం. నెక్స్ట్ ఒకటి వచ్చి చూసుకున్నట్టయితే మంచి dark colour. So dark colour లో సో మనకి ఇది ఎక్కడైనా వేసుకున్న అంటే అవుట్ఫిట్స్ ఎక్కడ కనుక కావాలనుకుంటే అఫీషియల్ ఏదైనా పార్టీ వేర్స్లో వేసుకుందాం అనుకున్నా, లేకపోతే ఏదైనా ఫంక్షనల్స్ వేసుకుందాం అనుకున్నా కూడా సో పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ అవుట్ఫిట్. సో పైన ఇక్కడ చూస్తున్నట్టయితే కలర్ ఎంత మంచి మర్జ్ చేశారు చూస్తున్నారా. సో డార్క్ బ్లూ కలర్, ఇంక ఇటు వచ్చేసి అయితే రాణి కలర్ లో అయితే మనకైతే మంచి డార్క్ కలర్ అయితే మర్జ్ చేసేస్తారు. సో బాడీ పైన చూసుకున్నట్టయితే గోల్డెన్ జరీ వర్క్ ఇక్కడ కూడా ప్రజెంట్ అయిపోయింది. అగైన్ గోల్డెన్ వర్క్ జరీలో అయితే ఇక్కడ అయిపోయింది, కానీ మధ్యలో చూసినట్టయితే డాట్స్ లో కూడా మంచి జరీ వర్క్ ఫినిషింగ్ ఇక్కడ అవైలబుల్ అయిపోయింది. సో ఇంకోటి ఏంటంటే ఈ శారీ మీకైతే నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా, ఎందుకంటే సైజుని తీసుకొని అందరికి ఇష్యూ ఉండొచ్చు. సో ఆ సైజు మ్యాటర్ మీకు క్లారిటీ రావాలన్నట్టు ఒక సైజ్ అయితే నేను మీకు చూపించేస్తాను. సో ఫ్యాబ్రిక్ చూసుకుంటే complete light weight fabric. So చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి అయితే మనకు పళ్ళు పాట అండి, ఎంత సూపర్గా ఉంది చూడండి శారీ అసలు. సో శారీలో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ జాలర్స్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, జాలర్ తోడి ఇంకా హెవీగా కనిపిస్తుంది. సో మీరు బ్యాక్ సైడ్ చూసుకుంటే కంప్లీట్ గా వీవింగ్ అయినట్టు అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది, చూస్తున్నారు. సో ఏ మాత్రం కాంప్రమైజ్ లేకుండా అయితే మనోళ్ళు అయితే మంచిగా ప్రిపేర్ చేసేసారు. సో శారీ చూడండి ఎంత ప్రీమియం లుక్ వస్తుంది అసలు. సో ఈ శారీస్ ఎవరైనా మీరు అవుట్ఫిట్స్ గా మీకు పర్సనల్ గా కావాలనుకున్నా కూడా సో సెట్ వైజ్ అయితే పర్చేస్ చేయొచ్చు. ఇంత ప్రీమియం స్టాక్ మన దగ్గర అయితే కంప్లీట్ మేము అయితే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇంకెందుకు లేట్, ఈ రోజే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ త్రూ అయితే ఒక ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. సో చూసినారు కదా, సో సైజ్ లో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు dark colour again blouse piece కూడా మనకి ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో బ్లౌజ్ పీస్ లో కూడా మీరు బాడీలో చూసుకున్నట్టయితే గోల్డెన్ జరీ వర్క్ అయితే ఇక్కడ చూసేసారా. సో అగైన్ బార్డర్స్ చూసుకున్నా కూడా బార్డర్స్ లో కూడా ఏ మాత్రం కాంప్రమైజ్ లేకుండా బార్డర్స్ కూడా మనల్ని అయితే ఇక్కడ చేసేసారు. సో ఇంత మంచి యూనిక్ కాన్సెప్ట్ మనం అయితే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఇస్తున్నాం, ఇంకెందుకు లేట్. సో ఈ రోజే ఒక్కసారి కేసరి టెక్స్టైల్ కంపెనీకి విజిట్ అయిపోండి. ఇటువంటి కలెక్షన్స్ అన్ని మీ సొంతం చేసేసుకొని మీ కౌంటర్స్ లో యాడ్ చేసుకొని భారీ ప్రాఫిట్స్ అయితే సంపాదించండి. సో నెక్స్ట్ కలర్ ఒకసారి వచ్చేది మనం ఇక్కడ చూసుకుంటే మంచి ఒకటి forest dark forest green colour అంటారు కదా, డార్క్ గ్రీన్ కలర్. సో ఆ కలర్ లో కూడా కాన్సెప్ట్స్ ఇక్కడ అవైలబుల్ అయిపోయినాయి. సో బార్డర్ చూసుకున్నట్టయితే అగైన్ కాపర్ ఇంకా సిల్వర్ జరీ వర్క్ లో అయితే మనకి బార్డర్స్ ఫినిషింగ్ అయితే ఇక్కడ అవైలబుల్ అయిపోయింది. సో మధ్యలో ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్లవర్ ప్యాటర్న్ లో అయితే బాడీలో కూడా మనకైతే చేసేసారు. సో ఒక్కసారి మీరు దగ్గరకు వచ్చి చూసినట్టయితే ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్ గా ఉంది చూడండి. సో ప్యూర్ సిల్క్ లో అయితే మనమైతే ఈ ఇవన్నీ డిజైనర్ ప్యాటర్న్స్ లో మ్యానుఫ్యాక్చరింగ్ చేసాం. సో అగైన్ ఈ శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఒకసారి మీరు పళ్ళు చూసుకున్నా కూడా పళ్ళు ఎంత హెవీగా కనిపిస్తుంది చూస్తున్నారా, ఎంత ప్రాపర్గా కంప్లీట్ డిజైనర్ ప్యాటర్న్లు అయితే మనమైతే చేసేసామండి. సో ఇంకెందుకు లేటు, ఈ రోజు విజిట్ చేసేసండి. ఈ డీల్స్ అనేటివి అయితే మీ సొంతం చేసుకోండి. అగైన్ మీరు ఇక్కడైతే ఒక ఒకవేళ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టుంటే పళ్ళులా, సో ఇక్కడ గోల్డెన్ జరీ వర్క్ అయితే మీకు కనిపిస్తుందేమో, ఇంకా మధ్యలో చూసుకున్నట్టయితే కాపర్ జరీ వర్క్ కూడా ఇక్కడ యాడ్ చేసేసారు మన వాళ్ళు. సో చూస్తున్నారు కదా, కంప్లీట్ డిజైనర్ కాన్సెప్ట్స్ లోనే మన వాళ్ళన్ని శారీస్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారండి. సో మీరు ఒకవేళ హై ప్రాఫిట్స్ లో ఉండాలి, సో ఇసుంటి కలెక్షన్స్ మీ దగ్గర ఉంటే డెఫినెట్లీగా మీరైతే హై ప్రాఫిట్స్లో ఉండొచ్చండి. సో చూస్తున్నారుగా, నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే మన దగ్గర అయితే ఆరెంజ్ కలర్, మంచి అంటే మంచి షైనింగ్ కలర్లో ఉంది. సో అగైన్ దీంట్లో కూడా copper zari work, golden zari work అయిపోయింది. సో బాడీ పైన కూడా మంచి గోల్డెన్ జరీ వర్క్ అయిపోయింది. ఫినిషింగ్ గా సూపర్ అంటే సూపర్ ఫినిషింగ్ ఉంది. సో ఇటువంటి కాన్సెప్ట్సే కాకుండా అగైన్ మీకు ఈ కలర్ చార్ట్స్ లో కావాలి, సో దానిపైన బాడీ పైన ఇంకా కొంచెం ఏమంటారు ఎంబ్రాయిడింగ్ కావాలి. సో అన్ని అన్ని విధాలుగా అయితే మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అయిపోయింది. ఈ శారీ పైన మీరు ఒకసారి ఫోకస్ చేసుకున్నట్టయితే సో ఇక్కడ కలర్ కాంబినేషన్ ఏ విధంగా మర్జ్ చేశారు చూస్తున్నారా. సో ఇక్కడ వచ్చేసి లైట్ పింక్ కలర్ ఉంటే ఇటు వచ్చేసి dark pink colour. So perfect colour combination తోటి సో పైన ఇక్కడ చూసుకున్నట్టయితే పట్టు బార్డర్స్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి అయితే చిన్న లేయర్ ఉంది. ఇంకా బాటమ్ సైడ్ చూసుకున్నట్టయితే పెద్దగా అంటే పెద్దగా అయితే మనకు కాపర్ జరీ వర్క్ చేశారు పట్టు ప్యాటర్న్ లో అయితే. సో చూస్తున్నారు ఎంత మంచి యూనిక్ కాన్సెప్ట్స్ లో అయితే మన వాళ్ళైతే డిజైన్ చేసేసారండి. సో ఎంతో కాదు, నేను చెప్పాను కదా సిక్స్ డబల్ నైన్ నుంచి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో రీటైల్ కౌంటర్స్ లో అయితే easy to easy three to four thousand లో అయితే మన వాళ్ళు సేల్ చేస్తున్నారు. సో మీరు ఎందుకు లేట్ చేస్తున్నారు? మీరు కూడా ఈ రోజు ఒక మంచి స్టెప్ ముంగటికేసి ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారా చిన్నపాటి బిజినెస్ బడ్జెట్ లో. సో ఇంకెందుకు ఒక సిక్స్టీ టు సెవెంటీ థౌసండ్ తీసుకొని మా కేసరి టెక్స్టైల్ కంపెనీకి విజిట్ అయిపోయింది, ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేసేసేయండి. సో కలెక్షన్స్ అయితే బీభత్సమైన కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయండి. సో ఇప్పటికైనా లేట్ ఏం కాలేదు, ఈ రోజుకైనా విజిట్ చేసి ఒక బిజినెస్ స్టార్ట్ చేసేసండి. బిజినెస్ ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా మనం అయితే ప్రాపర్ బిజినెస్ గైడెన్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం. సో ఏ శారీ పైన ఎంత పర్సెంటేజ్ పెట్టుకుంటే కస్టమర్కి రీజనబుల్ అనిపిస్తుంది, సో మనకి ప్రాఫిటబుల్ అనిపిస్తుందో సో కంప్లీట్గా గైడెన్స్ ఇచ్చేస్తాం. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం ఇబ్బంది కాదు, ఎందుకంటే మన దగ్గర అయితే తెలుగు సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ కూడా ఉన్నారు. So complete ten to fifteen years of experience వాళ్ళకి సేల్స్లో ఉంది. సో వాళ్ళు మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఇక్కడ నుంచి మీకు బయటికి పంపిస్తారు. సో మీరు మంచి ప్రాఫిట్లో ఉండేటట్టయితే మేము ప్రతి ఒక్కటి విధాలుగా అయితే మేము హెల్ప్ చేస్తున్నాం. సో ఇందు ఇంకెందుకు లేట్ అండి, ఈ రోజే విజిట్ చేసేసండి. మీకు ఒకవేళ surat వచ్చే ప్లాన్స్ ఏమైనా ఉంటే రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాప్ నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నాం మేము for twenty four by seven అయితే. ఇంకా మీరు లేట్ నైట్ ట్రావెల్ చేస్తే రైల్వే స్టేషన్ దగ్గరనే మన వెయిటింగ్ హాల్ ఉంది, మీరు అక్కడనే రెస్ట్ చేసుకొని పొద్దుగాలనే ఫ్రెష్గా అయితే ఫ్యాక్టరీ అవుట్లెట్కి విజిట్ అయిపోతే మీకు సంబంధ ఆడోళ్ళకి సంబంధించిన A to Z product products ఇంకా అన్ని కేటగిరీస్లో మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. సో ఇంకెందుకు లేట్, నా వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా వెయిట్ చేస్తున్నారంటే సో ఎవరేం చేయలేరు, ఒక్క స్టెప్ ముంగటికి వేసి మంచి ప్రాఫిట్స్లో మీరు ఉండండి. సో ఇసుంటి కంటెంట్ నేను తీసుకొని వస్తూనే ఉంటాను డైలీ బేసిస్ పైన. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు నాకైతే కమెంట్ చేసి చెప్పేసేయండి. Until then bye, see you next video. నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।